యేసురాజు గారు ప్రజెంట్ అయితే తూటుకూర కోతున్నారు.
మొత్తం కదా.
కొల్లేటిలో ఆకుకూరలో చూడండి, ఇది ఆరోగ్యానికి చాలా మంచిది.
నిన్న నిన్న నిన్నేం పెట్టారా?
ఎలా ఉంటుందో ఏంటన్నది చూడండి. తూటుకూర అన్నది ఇలా ఉంటుంది చూడండి ఒకసారి. యేసురాజు గారు కోతున్నారు.
ఏదో పెట్టే డాడీ బాలంకులు వచ్చినాయి.
అవి చూడండి, ఆ తూటుకూర చాలా మంచిది హెల్త్కి, గుండెకి చాలా మంచిది ఆరోగ్యం. తూటుకూర కొరమైన వండుకుంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. మాకైతే ఇలా చిరుగట్ల మీద ఉంటుంది, మరి మీకు ఎక్కడ ఉంటుందో తెలవదు. చెప్పురా బాగుంటుందని, బాగుంటుందండి వండుకోండి అని చెప్పు. చాలామంది చూస్తారు నిన్ను. యేసు చెప్పరా, తూటుకూర చాలా మంచిదండి. పొనగంటి కూర ఉంటుంది ఇక్కడ, తూటుకూర ఉంటుంది.
కొయ్య నా ఆయన వచ్చి అక్కడ
ఎవరు రాజుగారు వస్తే ఏం చేసేదారులే, రాజుగారి సంగతి తర్వాత కానీ.
తూటుకూర బాగుంటుందండి, వండేలాగా వండాలి. వండకూడదు. ఆల్రెడీ ఇప్పుడు కోసింది అయినా సీనియర్ బాగా ఇంట్లో
కోసేవాళ్ళ వండేవాళ్ళ?
కోసేవాడే సీనియర్, వండేవాడే తప్ప.
చాలా ఫ్రెష్గా ఉందిరా.
నేను
బారాకు అయితే ఇంకా బాగుంటుంది ఆ ఆకు, అది ఇంకా బాగుంటుంది. తాలింపేసేతానులే రెండు రోజులకు సరిపడగా. ప్రజెంట్ అయితే ఇది కొల్లేరు, కొల్లేరుకి సంబంధించిందే. ఇది పొనగంటి కూర ఏలూరులో అటు పల్లెటూరులో నుంచి తీసుకెళ్ళి సిటీలో అమ్ముతారు. చూడండి ఎలా ఉందో పొనగంటి కూర. అయితే వాటర్ వత్తంలో అదంతా మొత్తం పొనగంటి కూర.
అక్కడ
మినిమము అది పాతిక ఎకరాలు, ఇది ఒక మొత్తం యాభై ఎకరాల్లో ఉందండి పొనగంటి కూర.
రాజగారు తిరుగుతున్నారు, ఉంటాను.
చూడండి కొల్లేటిలో కొండింగాయలు, కొంగలు, పిట్టలు అన్ని సమస్తం ఉన్నాయి. చూడండి ఎలా ఉన్నాయి ఏంటన్నది. ప్రజెంట్ అయితే అక్కడ అయిపోయింది. వేరే చోటుకి వెళ్తున్నాం చూడండి. వేరే చోట ఉందా చూద్దాం. అయిగోండి చూడండి
పావున్న వాడితే నీకు తీసుకొస్తారని నమ్మాను.
కొల్లేటిలో ఇదైతే పిల్లల చెరువు. ఇది మనం మునిగిపోయింది. దీని నిండా గురకలు, కొరమేళ్ళు చాలా ఎక్కినాయి. ఇవన్నిటిని కలేపూలు అంటారు కదా, అయ్యే ఇవి కలేపూలు అని. చూడండి ఇవన్నీ ఉన్నాయి. ఈ చెరువు మునిగిపోయి అంత మొలకొచ్చింది. కొండింగాయలు, నీటికాకులు, పిట్టలు చూడండి ఎన్ని ఉన్నాయి.
సరే బాగుందా?
ఇది బాగాలేదు కానీ తూటుకోరా. అది పోయి, అది సన్నకాడ పోయి, ఇగో ఇది పోయి, నువ్వు అది పోయి, నేను ఇది కోత. ఇది అంత కోసి రెండు రోజులు వండేసుకుందాం. పద్ధతి మనం చూసారు ఎలా ఉందో తోటకూర అన్నది. ఒకసారి ఆగురా యేసు.
అవునా?
యేసు
చెప్ప.
ఒక విజయం వెనకాల ఎవరొకరు ఉండాలిరా. నా విజయం వెనకాల మా ఆవిడ ఉంది.
మా ఇదాక మా ఆవిడ ఉంది.
మీ ఆవిడ ఉందా?
మన ఎదర కొండింగాయలు ఉన్నాయి, మన ఎదర కొల్లేట్లో కొండింగాయలు ఉన్నాయి చూసావా?
<laughs>
వాటిని కొండింగాయలు అంటారండి. ఒకప్పుడు ఇంటికాడ బత్తాల కింద తెచ్చేవాడిని. చూసారు ఎలా ఉన్నాయి కొల్లేట్లో పెట్టలు, కొండింగాయలు చాలా చాలా ఉంటాయి. ఇంకా
ఏ తెచ్చి పైరు బత్తాల కింద నిన్ను నన్ను తీసుకెళ్ళి వెళ్తారు.
సెలవులు పరదలు ఎన్ని ఉన్నాయి చూడండి. అవి దొరకమంటే దొరకవు, వాటిని పట్టాలంటే ఉచ్చులు పట్టాలి. ఇవ్వండి సెలవులు చూడండి, సెలవులు, కొండింగాయలు, నల్ల ముక్కులు. కొల్లేట్లో అన్ని రకాలు ఉంటాయండి, అడవుల్లో కాదు కొల్లేట్లోనే ఉంటాయి ఎక్కువ. ఆశాబాతులు ఉన్నాయి, ఇంకా చాలా వగేరా వగేరా బోల్డ్ అని ఉంటాయి. అయితే మా యేసురాజు గారు పిట్టల కోసం బాగా పీచిస్తారు. ఇదిగో తూటుకూర అన్నది తింటే చాలా ఆరోగ్యం మంచిది. మీరు కూడా ట్రై చేయండి. మీకు చెరుగట్లు చెరువులు ఉంటే చెరుగట్లు ఉంటుంది, లేదంటే దెబ్బల కాడ వాటి కాడ ఉంటుందండి. కోసుకుని తోటకూర ఎలా వండుకుంటారో అలా వండుకుంటే చాలా చాలా బాగుంటుంది. అయితే ఆయన కూడా రుచి చూస్తానంటున్నారు యేసురాజు గారు, వండమంటున్నారు. మరి ప్రజెంట్ మేమైతే ఇలా కోతున్నాం ఇప్పుడు ప్రజెంట్ తూటుకూర. మీరు కూడా కోసుకోండి, కోసుకుని తినండి, చాలా బాగుంటుంది, ఆరోగ్యానికి కూడా మంచిది. ఒక్కసారి తింటే కనుక తూటుకూర కొరమైన వండి ఎప్పుడన్నా తిన్నారా లేదో కామెంట్లో పెట్టండి, చాలా టేస్టీగా ఉంటుంది. అంటే తూటుకూర తినటం ఏంటన్నా చాలామంది అనుకుంటారు, కానీ తూటుకూర అన్నది చాలా మంచిది. ఒక్కసారి తింటే రెండోసారి కూడా మళ్ళీ.
ఏంటి అలా లాగేస్తా గడ్డి లాగినట్టు ఏరుతున్నా మంచిగా పోయిరా.
సంచి పట్టుకోసారి, సంచి పట్టుకో,
ఏంటి ఏరుతో తీసేసే
అక్కడే అందరు నాకు. ఇదిగో ఇది అయ్యో సన్నాకులు పోయేసి చాలా బాగుంది కాడ ఇది. అంటే చీడటిని పడేద్దాంలే, సన్నగా ఉన్నాయి మట్టి కొయ్యి.
చూసుకోవాలంట
ఇటు పెట్టు. ఓకే కమాన్.
అమ్మ తూటుగారు కోతలు రాలేదు, నేను పీకుతున్నా గడ్డి పోసినట్టు జిల్లాల.
ఆకులు గిల్లుతారు. సరే ప్రజెంట్ అయితే సంచి నిండా కోసాము తోటకూర.
దీన్ని శుభ్రంగా బాగు చేయాలి. బాగు చేసి కడిగి వేడి నీళ్ళు వార్చి దాన్ని మెత్తగా రుబ్బుకుని తాలింపు వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఎండుమిరగాయలు, తాలింపులు, జీలకర్ర, ఎల్లుల్లిపాయ వేసుకుని అక్కడ పెట్టేశారు. ప్రజెంట్ అయితే తూటుకూర అయిపోయింది. మేము పాకాడికి గిట్టంట అలా కొల్లేట్లు కొల్లేరు వారంట. అదిగో అది మా పాక, కరెంట్ స్తంభాలు అవి ఉన్నాయి చూడండి, అదే మా పాక. అలా వెళ్ళాలి ప్రజెంట్. ఇదిగోండి వెళ్తున్నాం నడుచుకుంటే. ఇదంతా కొల్లేరు. మొన్నటిదాకా మోకాళ్ళు నీళ్ళు ఉన్నాయి గట్టి మీద. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో ఏంటో. ఓకే మరి మరి నీళ్ళు నెట్లు చూసి టైం అయిపోతుంది. ఓకే అండి, మరి మేము తోటకూర బాగు చేసుకోవాలి. Okay okay friends, bye bye. Mahesh Raju గారు ఎక్కడికో లండన్ వెళ్తున్నారు. ఆయన లండన్ లండన్ వెళ్తారంట. మేమైతే ప్రస్తుతానికి న్యూయార్క్కి వెళ్తున్నాం అక్కడికి. ఓకే మరి Balu S V R YouTube channel subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.